Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము శ్రీహరనాథుని ప్రేమ తరంగము అనే అంశము గురించి తెలుసుకుందాం. రచన బ్రహ్మశ్రీ రాళ్లబండి వీరభద్రరావు గారు. మన వ్యక్తిత్వ వికాసమునకు గ్రహణ శక్తికి అనుకూలముగా హరనాథుడి వెంటనే తన మాయావేషమును తగినట్లే మార్చుకొని మనతో సమానముగా ఈ దివ్య ప్రేమ కేల ఆడుటకు దిగివచ్చును. కలకత్తాలోని ఇరవై ఐదు హాల్టర్ బాగన్ లేన్ శ్యాంబజార్ అను చోట నివసించు శ్రీ జ్యోతిష్ చంద్ర బిశ్వాసు ఈ క్రింది మహాద్భుత సంఘటనను పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వర్ణించియుండిరి. ఉద్యాన గృహములో జరుపబడిన మొదటి బారానగర్ ఉత్సవములో ప్రభువు యొక్క ప్రశాంత దివ్యశక్తిని కొంత మేము గ్రహింపగలిగితిమి. ఇప్పుడు నేను చెప్పు విషయమునకు నేను నా సోదరుడు సతీష్ చంద్ర బిశ్వాసు సాక్షులము. శ్రీహర ప్రభువుతో మేమందరము ఒక గదిలో కూర్చొని ఉంటిమి. అంతలో హఠాత్తుగా ఆకుపచ్చని రంగు బట్టలను, మెడలో ఒక గాజు పూసల దండను ధరించిన ఒక మహమ్మదీయ ఫకీరు ఆ గదిలోనికి వచ్చి ప్రభువు వద్ద సాష్టాంగ నమస్కారము చేసెను. తరువాత లేచి కనుల వెంట ఆనంద బాష్పాలు రాల్చుచుండగా, ప్రాణవల్లభుని చూచినవి కనుక ఈ నేత్రములు ధన్యములు. ప్రాణవల్లభుని దగ్గర సాగిలపడి మ్రొక్కుటచే ఈ శరీరము ధన్యము అని అర్థము వచ్చు గీతమును అరబ్బీ భాషలో గానము చేసెను. తదుపరి ఆయన నుండి ఆ పాటకు అర్థము మేము తెలుసుకుంటుమి. శ్రీహర ప్రభు అతనిని తన వద్ద కూర్చోమని కోరుటచే అతడొక్క కుర్చీలో ప్రభువు పక్కన కూర్చొనెను. అప్పుడు కొంత ప్రసాదము ఆ ఫకీరుకి ఇవ్వబడెను. ఆ ఫకీరు హఠాత్తుగా లేచి ప్రభు వద్ద సెలవైనను తీసుకొనకుండా గదిలో నుండి బయటికి వెళ్ళిపోయెను. అతని ఈ వింత వైఖరి మాకు అర్థము కాకపోవుటచే మేము కూడా అతనిని అనుసరించి వెళ్ళి ప్రభువును ఎప్పుడు ఎట్లు అతనిని ఆకర్షించెనో తెలియగోరితిమి. అప్పుడు అతడిట్లు మాతో చెప్పెను. ఆయన నా హృదయమును వశము చేసుకొనినాడు. ఇప్పుడు నా హృదయము హరనాథునిదే. నేను ఒకప్పుడు సిఐడి ఆఫీసరుగా పనిచేసి తిని ఆధ్యాత్మిక తృష్ణ కలుగగా నా ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చి ఒక గొప్ప మహమ్మదీయ యోగి వద్ద ఆశ్రయించగా ఆయన నాకు ఒక విధమైన ధ్యాన మార్గమును నేర్పెను.
ఆయన పర్యవేక్షణలో నేను చక్కగా సాధన చేయగలుగుచుంటిని. కానీ అంతలో ఆ యోగి మరణించెను. అంతట నా ఆధ్యాత్మిక సాధనకు అంతరాయము కలిగెను. జ్ఞానభక్తికై వ్యర్థముగా వారిని వీరిని ఆశ్రయించి తిని నిరాశాపూరితుడనైతిని. అప్పుడు నేనొక అపరిచితుడు అప్పుడు నాకొక అపరిచితుడు హరనాథుని ఘనతను గురించి తెలిపెను. అప్పుడు నేను ఆయనకు ఒక లేఖను వ్రాసి తిని. ఆయనకు నా స్థితిని గురించి లేఖను వ్రాసిన నాడే నా చిక్కులన్నీ విడిపోయెను. ధ్యాన సమయంలో నేను హరనాథుని దివ్యశక్తిని గ్రహింపగలిగి తిని. ఇప్పుడు కేవలం లౌకిక మర్యాదని అనుసరించి మాత్రమే ఆయనను భౌతిక దేహములో చూచుటకు వచ్చి తిని. హరనాథుడు నా రక్షకుడు. ఆయన నన్ను గాఢముగా ప్రేమించుచు నా హృదయము ద్రవించునట్లు చేయుచున్నాడు అని చెప్పెను. హరనాథుని దివ్యత్వమును శ్రీ శంకర్ ఎట్లు గ్రహించెనో శ్రీ నారాయణ చంద్రఘోషు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇట్లు తెలిపిరి. శ్రీహర ప్రభువును గూర్చి శంకర్ ఎన్నో అద్భుత గాథలను వినియుండెను. కానీ అతనికి ప్రభు దివ్యత్వమును గురించి విశ్వాసము కలుగలేదు. ఆయనను ఒకసారి ప్రభువును చూడవలెనని అతడు ప్రభువు వద్దకు వచ్చెను. అప్పుడు కలకత్తాలో యాభై నాలుగు మాణిక్టోలా వీధిలో బస చేసియుండెను. శంకర్ ఆ ఇంటికి వచ్చినప్పుడు ప్రభువు స్నానపు గదిలో ఉండగా ఆ గదిని ఆనుకొని ఉన్న వరండాలో కూర్చొని ఉండెను. స్నానము ముగియగానే ప్రభువు ఆ గది తలుపు తెరవగా ఆశ్చర్యము! శంకరు కనులకు హరనాథుని రూపము కాగా మందస్మిత వదనముతో దివ్య తేజముతో నీలమేఘ శరీర కాంతిలా ప్రకాశించుచున్న బాలకృష్ణుని ఆకృతి కనిపించెను. ఇక శంకర ఆనందమును, ప్రేమను, భక్తిని ఆపుకొనలేకపోయెను. వెంటనే ప్రభువు దగ్గరకు పిచ్చివాని వలె పరిగెత్తి సాష్టాంగ నమస్కారములు చేసి, ప్రభు, నీ కృపలేనిదే అజ్ఞానులమగు మేము నీ దివ్యత్వమును ఎట్లు గుర్తింపగలము? ఇప్పటికీ నీ కరుణారసము నాపై ప్రసరించినది, నేను ధన్యుడనైతిని అని స్తుతించెను. ఇతడే తదుపరి కాలములో శ్రీహరనాథుడు ఒక రాయి మీద కూర్చొని ఉండగా తన కెమెరాలో చిత్రము తీసెను. ఆ చిత్రమే శ్రీహర ప్రభువు పూజ్యశ్రీ విమలాకు విమలామాకు ఇచ్చిన గోపాల్హర చిత్రము. ఈనాడు ఆ చిత్రపటము ప్రతి గృహములో విరాజిల్లుతున్నది. అట్లు ప్రభువు ప్రతి హృదయమును కరిగించు విధము, ప్రతి జీవిని ఆకర్షించు విధము తెలియచేయుచున్నది. మనుషులను బట్టి ఆయన క్రీడా విధానము కూడా మారుచుండును. ఆయన తప్పక ప్రతి హృదయములోనికి రాగలడు. కానీ ప్రతి వ్యక్తిని ప్రత్యేకించి ఏదో ఒక సమయము రావలెను. ఆయనకు హృదయపూర్వకముగా మనము కుటీరంలోనికి ఆహ్వానించినచో ఆ సమయము చాలా తొందరగానే రాగలదు. మనము ఆయన పట్ల నిర్లక్ష్యముగా నున్నచో తగిన సమయము వచ్చినప్పుడు స్వయముగా ఆయనయే రాగలడు. ఆయన మన హృదయద్వారమును ప్రేమతో తట్టినప్పుడు మన తర్కము, మన అవిశ్వాసము తమంతట తాయం తామే మాయమైపోవును. మన సందేహములన్నీ తీరిపోవును. మన హృదయములు ద్రవించి మనము పసిపాపలమై ప్రేమానందములతో విలపించెదము. మనము హరనాథుని ఎంతగా తిరస్కరించినా అంతగా ఆయనకు నవ్వు వచ్చును. ఎందువలననగా ఆయన మన హృదయములోనికి ప్రవేశించగానే మన వాద వివాదములన్నీ నశించునని ప్రభువునకు చక్కగా తెలియను కదా. జై Kusumahara. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.